Hi hello welcome to Suvarna Media, this is R J V. అయితే మొత్తానికైతే ఇప్పుడు మనం బీవీ నగర్లో ఉన్నటువంటి కేఎన్ఆర్ స్కూల్ వద్దకైతే వచ్చేస్తున్నాం. అయితే ఇక్కడ ఎలక్షన్కి సంబంధించిన పోలింగ్ బూత్లు ఏర్పాటు చేస్తున్నాం. అందులో అందులో భాగంగానే ఇక్కడ అనేక మంది ఓటు వేయడానికి వచ్చేస్తున్నారు అనమాట. అయితే ముఖ్యంగా మనం చూసుకోవాల్సింది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కుని ఉపయోగించుకోవాలి. ఎందుకంటే మీకు మనకున్నటువంటి ఏకైక హక్కు ఏదన్నా ఉందంటే అది ఓటు హక్కు. అది దాని ద్వారా ఏ విధంగా మనం సమాధానం ఇవ్వచ్చు. అంటే మనకి పొలిటీషియన్ మీద కావచ్చు, అదే అదేవిధంగా మనకి పనులు జరుగున్నా జరగకపోయినా దాన్ని రివెంజ్ తీర్చుకోవాలన్నా కానీ ఒకే ఒక ఆయుధం ఏదిరా అంటే మనకి ఓటు హక్కు అనమాట. సో ఓటు హక్కు అనేది ప్రతి దానికి మనం ఉపయోగించుకోవచ్చు అనమాట. ఇది మన స్వతంత్ర భారతదేశంలో మనకి స్వతహాగా ఉన్నటువంటి ఏకైక ఆయుధం ఏదన్నా ఉందంటే అది ఓటు హక్కు అనమాట. ప్రతి ఒక్కరు కూడా ఓటును అనేది ఉపయోగించుకోవాలి ఖచ్చితంగా. సో అయితే ఇక్కడ మనం చూస్తున్నాం కేఎన్ఆర్ స్కూల్కి సంబంధించినటువంటి క్యాంప్ ఇక్కడ ఈ స్థలం అంతా కూడా ఓటు వేయడానికి అనేక మంది ఇక్కడికి విచ్చేస్తున్నారు. సో ఇదనమాట ఇక్కడ జరుగుతున్నటువంటి పోలింగ్ కేంద్రంలో పొద్దు నుంచి ఉదయం నుంచి మనం చూసుకున్నట్లయితే పోలింగ్ అనేది చాలా ముమ్మరంగా జరుగుతుంది. ప్రశాంతత వాతావరణంలో కూడా పోలింగ్ అనేది జరుగుతూ ఉంది. ఇక్కడ అనేక మంది విఐపీలు, అదేవిధంగా పొలిటీషియన్స్, అదే అదేవిధంగా కొంతమంది సినీ ప్రముఖులు కూడా ఇక్కడ విచ్చేస్తున్నారు. సో ఇక్కడికి విచ్చేసి సో ఏదైతే ఇక్కడ పోలింగ్ జరుగుతుందో పోలింగ్ దగ్గరికి విచ్చేస్తున్నారు అనమాట. పోలింగ్ అంతా కూడా సజావుగా జరుగుతుంది అనేటువంటి అది కూడా మనం ఖచ్చితంగా ఇక్కడ చూసుకోవచ్చు. పోలింగ్ అనేది మాత్రం ఖచ్చితంగా సజావుగా జరుగుతుంది. చిన్న చిన్న ఇబ్బందులు అనేది పోలింగ్కి సంబంధించినటువంటి ఏదైతే వ్యాలెట్ బాక్సులు ఉన్నాయో, సో వ్యాలెట్ బాక్సులకు సంబంధించి చిన్న చిన్న మైనర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వెంటనే రెట్టిఫై కూడా చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ ఈ విధంగా పోలింగ్ అనేది జరుగుతుంది. కొంతమంది ఇక్కడ ఎవరైతే ఓటు వేశారో వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఇక్కడికి విచ్చేసినటువంటి ఎవరైతే ఓటర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా మజ్జిగ, అదేవిధంగా మంచినీటి సదుపాయాన్ని కూడా ఏర్పాట్లు చేస్తున్నటువంటి వైనం అనమాట. సో ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి విచ్చేస్తున్నారు. కొంతమంది స్థానికులు ఇక్కడ ఉన్నారు, అదే ఓటు వేయడానికి వచ్చినారు. వాళ్ళ మాటలో కూడా కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. ఓటుకు ఉపయోగించుకున్నారా?
చెప్పండి అన్న. ఉపయోగించుకున్నాను
ఎలా ఎలా ఫీల్ అవుతున్నారు? ఏ విధంగా జరిగింది లోపలంతా?
అన్న. ఇది అక్కడక్కడ ఈవీఎంలు మొరాయిస్తున్నాయి. తర్వాత పోలీస్ శాఖ కూడా తగినంత మందిని డిప్లాయ్ చేయలేదు. బాగా వాటర్, తర్వాత ఈ ఓటర్స్కి వచ్చిన వాళ్ళకి కూడా వాటర్ ఫెసిలిటీ అనేది సరిగ్గా ఇవ్వట్లేదు. అవన్నీ కొంచెం వాళ్ళ దృష్టిలో పెట్టుకొని సరి చేసుకుంటే ఇంకా బాగుంటుంది. మన సాయిరెడ్డి గారు అభ్యర్థిగా ఉన్నారు మన పార్లమెంట్కి. వారు అన్ని పోలింగ్ స్టేషన్లు కూడా తిరిగి అన్నీ కూడా వారు చెక్ చేస్తున్నారు. మనం చెక్ చేసిన ప్రతి దగ్గర ఈవీఎంలు కాస్త మొరాయిస్తూ ఉన్నాయి. తర్వాత పోలీస్ శాఖ కూడా వాళ్ళు తగినంత మంది సిబ్బందిని పెట్టట్లేదు. వాళ్ళు అది కొంచెం సరి చేసుకుంటే మిగిలిన ఓటర్స్ అందరికి కూడా ఏ ఇబ్బందులు లేకుండా సజావుగా జరగద్ది.